S C వర్గీకరణపై హర్షం వ్యక్తం చేసిన బంటుమిల్లి ఎస్సీ సెల్ నాయకులు. బంటుమిల్లి నాగేశ్వరరావు పేటలోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఆమోదం చేసిన ఎస్సీ వర్గీకరణపై హర్షం వ్యక్తం చేశారు. ఎస్సీ సామాజిక రిజర్వేషన్ల అమలు చేసినందుకు మార్గం సుగమనం చేస్తూ ఆర్డినెన్స్ జారీ చేసిన, ఇప్పటికే అసెంబ్లీలో చట్ట సవరణ చేసిన, ఉభయ సభలు ఆమోదించిన బిల్లుకు గవర్నర్ ఆమోదం కూడా లభించినందుకు పూర్తి సహకారాన్ని అందించిన సీఎం చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెడన నియోజకవర్గం ఎస్సీ సెల్ అధ్యక్షులు ఆకునూరి రత్నకుమార్, మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎండి నజీర్, బంటుమిల్లి మండలం అధ్యక్షుడు భూపతి రమేష్, బంటుమిల్లి మండల డీసీ చైర్మన్ బుర్రా కాశీ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ, మరి ఏదైతే ఇవాళ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జరిగిందో ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా మరి దృష్టిలో పెట్టుకోవడం చేయడం జరిగింది ఇవాళ. ఎందుకంటే మరి ఏదైతే బడుగు బలహీన వర్గాలు, ఏదైతే అణగారిన వర్గాలు ఉండారో మళ్ళీ ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి, వాళ్ళందరికీ విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ప్రతి ఒక్కరికి సమానమైన అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ వసీ ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది తప్పితే ఇందులో ఎటువంటి అపోహలు, అనుమానాలకు తావులేదు. ఎందుకంటే రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో ప్రతి ఒక్కరూ సమానంగా బాధ్యతతో క్రమశిక్షణ బతకాలని చెప్పి మరి ఆనాడు మరి ఏదైతే ఈ ఉద్యమం దాదాపుగా తొంభై నాలుగు కాడ నుంచి మరి ఏదైతే మాదిగ సోదరులు ఉన్నారో ఎస్సీ వర్గీకరణ చే తొంభై నాలుగు కాడ నుంచి ఇరవై ఏడు సంవత్సరాలుగా ఈ ఉద్యమం జరుగుతుంది. మరి ఏదైతే ఆనాడు తొంభై ఆరులో కూడా జస్టిస్ రామచంద్రరావు కమిషన్ కూడా ఏదైతే ఎస్సీ వర్గీకరణ జరగాలి, వీళ్ళని ఏ బి సి డి వర్గాలుగా విభజించి మరి రిజర్వేషన్ కల్పాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఉందని చెప్పి ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో జస్టిస్ రామచంద్రరావు కమిషన్ కమిషన్ గారు చెప్పడం జరిగింది.
బంటుమిల్లిలో ఉన్నానమ్మా. వెళ్ళానమ్మా. ఎప్పుడు రేపుగా అమ్మా?
మరి ఇందులో ఎటువంటి అపోహలకు, అనుమానాలకు తావులేదు.
చికెన్ ఎప్పుడు రేపు కదా?
ఇందులో దయచేసి ప్రతి ఒక్కరూ మాలలు, మాది సోదరు సోదరులందరూ సోదరులందరూ ప్రతి ఒక్కరు గమనించాలి.
మళ్ళీ వెళ్ళను.
ఇందులో ఎవరికి కూడా అన్యాయం జరగదు. ఏదో కొంతమంది స్వార్థం కోసం, స్వలాభం కోసం మీ మీద మీలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు.
వస్తే తీసుకుని నేను వస్తాలే, తీసుకుంటా.
ప్రతి ఒక్కరూ గమనించండి. ఇవాళ గతంలో చూసినట్టయితే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గతంలో మరి ఎస్సీ సోదరులకు ఇనోవా కార్లు, మరి అనేక పనిముట్లు ప్రభుత్వం తరఫున, మళ్ళీ వాళ్ళకి అంబేద్కర్ విదేశీ విద్య, ఇవాళ గతంలో కూడా ప్రభుత్వం తరఫున అనేక ప్రోత్సాహకాలు ఇచ్చి మళ్ళీ ఆర్థికంగా వాళ్లకు చేయూతనందించి విద్య, ఉద్యోగ, ఉపాధి అంశాల్లో వాళ్ళకు అనేక రకాలుగా మేలు చేయడం జరిగింది. మళ్ళీ గతంలో వీటిని వచ్చే వచ్చిన వైసీపీ ప్రభుత్వం వీటన్నిటికీ కూడా తుంగలు తొక్కేసి మళ్ళీ ఏదైనా ఏంటి ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేసింది ఉందంటే అది జగన్ ప్రభుత్వమే. కానీ దేవుడి దయవల్ల ఒక మంచి ప్రభుత్వం మళ్ళీ ఈ రాష్ట్రంలో వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి దేవుడి దయవల్ల మళ్ళీ అధికారం వచ్చింది. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ, కూటమి ఉన్న ప్రభుత్వం కానివ్వండి, ఇవాళ పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఉన్న మరి ఉన్నాం కానివ్వండి, ఇవాళ నరేంద్ర మోడీ గారు కూడా ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆలోచించి న్యాయం చేయాలి. వీలైనంత వరకు ఈ దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఏదైతే అణగారిన వర్గాలు ఉండారో ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని చెప్పి ఉద్దేశంతో పనిచేస్తున్నారు చెప్తే ఇందులో ఏ ఒక్కరికి అన్యాయం చేయాలనో, ఏ వర్గకు బాధ పెట్టాలనో, లేదంటే ఏదైతే ఏ వర్గానికి లాక్కుని ఆ వర్గానికి ఇవ్వాలని చెప్పిన కాదు. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతో, క్రమశిక్షణతో ఈ విషయాన్ని ఆలోచించండి. ఇవాళ మేము ఒకటే కోరుతున్నాం రాష్ట్ర ప్రజలకి, ఎస్సీ ఎస్టీ సోదరులకి, మీరు ఇవాళ దయచేసి గమనించండి. ఇవాళ మనకు సెల్ ఫోన్ ఉంది. సెల్ ఫోన్లో కూడా ఏది మంచో ఏది చెడో ప్రపంచంలో ఏం జరుగుతుందో నిమిషాల ప్రకారం తెలియవచ్చు. ఇవాళ మీరు ఒకటే ఆలోచించండి, ఇవాళ మీకు ఎవరు మేలు చేస్తున్నారు, ఎవరు కీడు చేస్తున్నారు. ఇవాళ ప్రభుత్వాలు ముఖ్యం కాదు. ఇవాళ ఏదైతే మీకు మేలు ఎవరు చేస్తున్నారు, కీడు ఎవరు చేస్తున్నారు, దయచేసి మీరు పెద్ద మనసుతో ఆలోచించి మరి ఆలోచించి మరి ప్రతి ఒక్కరికి మనసారా కోరుకుంటూ సెలవుస్తున్నాను.
మాలలో మాదిగలు పోరాటం జరుగుతుంది. ఈ పోరాటాన్ని అణిచి చేయటానికి, ఈ పోరాటాన్ని ఓటగా చేసి మరి చంద్రబాబు నాయుడు గారు ఈ డిసిషన్ తీసుకోవటం జరిగింది.
ఏ మీటింగ్ పెట్టారో ఒకసారి నా ఫోన్లో పెడతావా? దండం పెట్టమన్నాడు.
కూటమి ప్రభుత్వం ఈ డిసిషన్ తీసుకోవటం జరిగింది.
ఆ పేరు నేను పెట్టాను.
ఎవరికి అన్యాయం జరగదు, అన్ని కులాలకి న్యాయం జరుగు న్యాయం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
అదే మీటింగ్ పెట్టి ఒకసారి నాకు వాట్సాప్లో
మా ప్రభుత్వం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మాలలు అభివృద్ధి చెందుతారని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ పాత్రికేయ సోదరులకి మరి మాలలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి మా పెద్దల మా మా పెద్ద నాయకులందరికీ కూడా.
వాట్సాప్ పెడతావా? నువ్వు ఎన్ని మీటింగ్ పెట్టావో ఏంటో ఒకసారి. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఎస్సీ వర్గీకరణ జరగటం చేయడం జరిగినది. దానికి చాలా ఎస్సీలందరూ సంతోషకరంగానే ఉండాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మో కేంద్రం మోడీ గారు, లోకేష్ బాబు గారు, వీళ్ళందరి సమక్షంలో క్యాబినెట్ ఎస్సీ వర్గీకరణ క్యాబినెట్ మీటింగ్ జరిగింది. దళితులకు అభివృద్ధి జరిగిందంటే అది ఒక కూటమి ప్రభుత్వంలోనే జరుగుతుంది. ఎస్సీ ఉప వర్గీకరణ క్యాబినెట్ ఆమోదంలోనే గతంలో రాజీవ్ రాజీవ్ రంజన్ మిశ్రం ఇచ్చిన నివేదిక దానిపై మంత్రులు కమిటీ ఇచ్చి వీటిని ప్రకారం రెండు వందల రెండు వందల పాయింట్లు రెండు వందల పాయింట్లు లోనుగా చేసి మన ఎస్సీలకి అందరికీ న్యాయం చేయాలని, ఒక ఎస్సీలకి ఎస్టీలకి అభివృద్ధి సంక్షేమం మంచి మార్గంలో చేయాలని ఈ ప్రభుత్వం తీసుకున్న చర్యలకి మేమంతా మద్దతు ఇస్తున్నాము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ వర్గం విధానంగా మొదలైనప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యంగా ముఖ్యంగా మంచి పనులు చేస్తున్నారని ఈ ఎస్సీ వర్గాలు అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని, ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ఏడవ తారీఖున క్యాబినెట్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో నారా చంద్రబాబు నాయుడు గారు, మన కూటమి ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్రం ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, అదే అలాగే పెడన నియోజకవర్గం కాగిత కృష్ణప్రసాద్ గారి ఆదేశాల మేరకు ఎస్సీ వర్గీకరణ చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలకి ఎక్కడ అన్యాయం జరగకోకుండా మాలా మాదిగ రెల్లి ఎస్టీ ఎవరికి కూడా మనసులో నొప్పకుండా ఎస్సీ వర్గీకరణ చేయటం జరిగింది. దయచేసి అందరు గమనించండి, మాలలు ఎవరికి కూడా మనసు ఒప్పనే మనసు బాధపడకుండా ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది చేయటం జరిగింది మొన్న క్యాబినెట్. అయితే ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఎస్సీలకి ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తుంది. అలాగే రీష్మాకి మొన్న ప్రతిభా భారతి గారు కూతురికి ఎమ్మెల్సీ ఇవ్వటం జరిగింది. మాల ఫస్ట్ ఎమ్మెల్సీ రీష్మా గారికి ఇవ్వటం జరిగింది. ఈ రోజున మరి మాల కూడా ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఇది సంతోషకరమైన వార్త. దయచేసి మీరు అనేక విధాలుగా ఎవరు కూడా ఇది అవ్వద్దు, మనకు న్యాయం జరుగుతుంది. వర్గీకరణ అందరూ కూడా మాదిగ మాల ఎస్టీ అందరూ కూడా కలిసి కట్టుకుంటేనే ఒక కుటుంబం. ఆ కుటుంబాన్ని ఒకటి చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు.
నేను చెప్తున్నా, ముఖ్యమంత్రి గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎస్సీ కులం తరపున. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా శాసనసభ్యులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చెప్తున్నాం. నిజంగా ఈ రోజున.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.